ఫ్యాన్ అంటే ఆపరట్టు వచ్చా.
సర్పంచ్ మాట్లాడదాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గుంపలపాడు గ్రామ పంచాయతీ నందు మన ysr congress పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశముల మేరకు, అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గ గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఏదైతే మన రాష్ట్రంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేదానికి ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందో దానికి వ్యతిరేకంగా నిరసనగా ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వ రంగంలోనే ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మన జగనన్న కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా ఈరోజు ఏఎస్‌పేట మండలంలో గుంపలపాడు గ్రామ పంచాయతీ నందు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గుంపలపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్ శ్రీ వనిపెంట రంగారెడ్డి అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ముందుగా మా గ్రామానికి వచ్చినటువంటి వివిధ గ్రామాల ప్రజలు, నాయకులు, మండల నాయకులు, మా గ్రామ ప్రజలు, మా గ్రామ కార్యకర్తలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మనం ఈ సంతకాల సేకరణకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మన మాజీ శాసనసభ్యులు విక్రమ్ రెడ్డి గారి ఆచరణలో మన మండల కమిటీ తరఫున మన కోటి సంతకాల సేకరణకు, కోటి సంతకాల సేకరణ కూడా ఏంటంటే 17 మెడికల్ కాలేజీలు ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే అందులో 7 మెడికల్ కాలేజీలు పూర్తయితే ఇంకా ఒక 5 మెడికల్ కాలేజీలు పూర్తి కావాల్సి ఉంటే ఇంకా 8 మెడికల్ కాలేజీలు వివిధ దశలో ఉంటే, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినాక అసలు మెడికల్ కాలేజీలే లేవు అనే ఒక అపోహతో ఆ విధంగా మన మాజీ ముఖ్యమంత్రి మొన్న మచిలీపట్నం దగ్గరకు కూడా వెళ్ళి, అదే నర్సీపట్నం దగ్గరకు కూడా వెళ్ళి కాలేజీని చూపించి ఎంతవరకు పూర్తయిందనేది కూడా చూపించి కూటమి ప్రభుత్వం వాళ్ళకి బుద్ధి చెప్పడం దానికోసం ఈ యొక్క కోటి సంతకాల సేకరణ చేయడానికి మన మండల నాయకులందరూ కూడా మన గ్రామానికి వచ్చినందుకు చాలా సంతోషకరం.
అదేవిధంగా మండల సీనియర్ నాయకులు పెద్దలు శ్రీ అమ్మవరపు కోటిరెడ్డి అన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మీ గ్రామ ప్రధాన గౌడు రంగారెడ్డి గారికి ఆశీస్సులు. పోతే ప్రధాన ఉద్దేశం ఈ దేశంలో మా అంటే ఒక 10 మెడికల్ కళాశాలలు ఉన్నాయేమో గతంలో, 12. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఈ మెడికల్ కళాశాల నిర్మించడానికి 60% కేంద్రం భరిస్తుంది, 40% మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయి. కేంద్రం ఆ రోజు ఇచ్చినటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సద్వినియోగం చేసుకొని ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల ఉండాలనే సదుద్దేశంతో ఆయన ఈ స్కీమ్ని అందిపుచ్చుకొని దాదాపు 5 మెడికల్ కళాశాలని పూర్తి చేసి అడ్మిషన్లు కూడా జరుగుతున్నాయి. ఇంకొక 2 కళాశాలలు అడ్మిషన్ స్థాయికి వచ్చి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం దాన్ని అడ్మిషన్ చేయకుండా ఇచ్చినటువంటి సీట్లు కూడా నాకు ఇక్కడ వసతులు లేవని అబద్ధాలు చెప్పి ఆ సీట్లను వాపసు చేసేసినటువంటి విధానం జరిగింది. కానీ ఇది పెద్ద దుర్మార్గం. ఈ దేశంలో వైద్యం, విద్య అనేది ఖచ్చితంగా ప్రభుత్వం ఆధ్వర్యంలోనే జరగాలి. ఈ రెండు వ్యవస్థలకి ప్రజలు వైద్యపరంగానే విద్యపరంగానే అప్పుల పాలైపోయి బిడ్డలను చదివించుకోలేక దీనావస్థలకు చేరుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ రెండు వ్యవస్థలు కనుక ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా జరిగితే ప్రజలకు సుభిక్షంగా ఆరోగ్యం అందుతుంది, విద్య అందుతుంది. ఈ రెండింటిని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించి వాళ్ళ దగ్గర ఏదో దోచుకునే దానికో దాచుకునే దానికో అయితే మనకైతే తెలియదు. మొత్తం మీద ప్రైవేట్ ప్రతి మెడికల్ కళాశాలని ప్రైవేట్ వ్యక్తులకు అమ్మచెప్పి టెండర్లు కూడా పిలుస్తున్నారు. ఈ వ్యవస్థని ప్రజలకు దూరం చేయకుండా ప్రజలకి వైద్యము ప్రభుత్వ ద్వారానే అందాలనే సదుద్దేశంతో దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ 10 మెడికల్ కళాశాలలో ప్రైవేటు వ్యక్తుల చేతులకు పోకుండా ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా నడపాలనే ఉద్దేశంతో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన గ్రామంలో ఉండే మన పార్టీ సభ్యులు ప్రతి వాళ్ళు కూడా ఈ ప్రతి ఇచ్చినటువంటి పాంప్లెట్ ఒకటి మరి పేపర్లో సంతకాలు పెట్టండి. ప్రతి పౌరుడు, మన సానుభూతి పౌరులు అందరూ కూడా వీటి మీద ఈ కోటి సంతకాల్లో మనం భాగస్వాములు కావాలి. ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో 100కి 100% మీరు అందరూ కష్టపడండి, పనిచేయండి, పార్టీ కోసం పనిచేయండి. రేపు వచ్చే ఖచ్చితంగా 100కి 100% వైఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఈ జిల్లాలో ఉండే 11 సీట్లు కూడా 11 సీట్లు మనం గెలవబోతున్నాం. కాబట్టి మీరు కష్టపడి, కాబట్టి ఈ 3 సంవత్సరాలు కొంచెం ఓపిక పట్టాలి. వాళ్ళు ఏదో చేస్తుంటారు, చేసినా మనం తొందరపడి వ్యతిరేకంగా నిలబడకుండా సాధ్యం వరకు మనం సర్దుబాటు పోయి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చేంత వరకు ఓపిక పట్టండి. ఖచ్చితంగా మనం వచ్చే ఖాయం 100కి 100%. కాకపోతే ఈ రోజు ఈ కోటి సంతకాల సేకరణ కూడా ఒక కోటి మన నాయకుడు కోటి సంతకాలు అంటే ఇంకో 10 లక్షలు పెరిగేటట్టుగా మీరు అందరూ భాగస్వాములు అయ్యి ఈ ఉద్యమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై జగన్.
ఇప్పుడు మన మండల సీనియర్ బీసీ నాయకులు శ్రీ ముప్పూరు వెంకటరమణయ్య గారిని,
నేను మాట్లాడుతున్నాను.
వదులుతా నాలుగు మొక్కలు.
వెంకటేశ్వర గారు మాట్లాడుతున్నాను.
ఏడు
అలవాటు చేసుకుని మాట్లాడాము.
మాట్లాడుతాడు.
ఇప్పుడు సీనియర్ నాయకులు బొంపలపాడు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పెద్దలు శ్రీ శ్రీధర్ వెంకటేశ్వర రెడ్డి అన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాట్లాడాల్సిన కదా.
శర్మ లాస్ట్ వందన సమర్పణ కదా.
వివిధ గ్రామాల నుంచి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, మండల వైఎస్ఆర్సీపీ నాయకులకు, పత్రికా విలేకరులకు, అందరకు, ఈ గ్రామ ప్రజలకు, సర్పంచ్కు అందరకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్య ఉద్దేశం ఈరోజు ఇక్కడ ఈ సమావేశం కావడం, దాని యొక్క పరిణామం ఏందయ్యా అంటే, గత ప్రభుత్వంలో మనం ప్రభుత్వంలో ఉండగా ysr congress పార్టీ అధికారంలో ఉన్న టైంలో ఆనాటి సెంట్రల్ గవర్నమెంట్తో ఫైట్ చేసి ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంతో ఫైట్ చేసి 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేయించుకొచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. దరిద్రం, దురదృష్టం ఏందయ్యా అంటే తిరిగి 2024లో మనం అధికారం కోల్పోవటం ఈ రాష్ట్ర ప్రజలకు చాలా దురదృష్టకరం. కాకపోతే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనం చేసిన అభివృద్ధిని చెప్పుకోలేక వెనకబడి, మనకు తెలిసి మన రాష్ట్రం స్వతంత్రం వచ్చిన తర్వాత 1920 నుంచి ఇప్పుడు దాకా మనకున్న మెడికల్ కాలేజీలు 12, 2024 దాకా. అదే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఉంటే 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. 17లో 7 పూర్తి చేశాడు. వాటిల్లో 5 కాలేజీల్లో అడ్మిషన్ జరిగాయి.
ఈరోజు ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ముఖ్యమంత్రి, మంత్రులు చౌకబారు విమర్శలు చేస్తున్నారు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి, ఒక స్పీకర్ స్థానంలో ఉండి, అతని కాన్స్టిట్యూషన్లో నర్సీపట్నంలో కాలేజీ బిల్డింగ్ పునాది దశ దాటి 3 ఫ్లోర్లు గ్రౌండ్ వర్క్ పూర్తయి ఉన్నా ఈ నర్సీపట్నంలో కాలేజీ లేదు, జీవోనే లేదు అని వెటకారంగా ఎక్కిరిస్తూ వ్యాఖ్యానించాడు మనకున్న ఇప్పుడున్న రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు. కానీ ఆ రోజు 17 కాలేజీలు తీసుకొచ్చినప్పుడు మనం పబ్లిసిటీ చేసుకోలేదు. మనం వెల్ఫేర్ వైపు, పేద మధ్యతరగతి వీళ్ల వైపు తిరిగి సంక్షేమ పథకాలు అందిస్తూ కరోనా కష్టకాలంలో కూడా మనం మెడికల్ కాలేజీలు కేంద్రం నుంచి ఇచ్చిన దాన్ని ఆగకుండా 7 కాలేజీలు పూర్తి చేశాం. ఇది వక్రీకరించిన దానివల్ల 10 కాలేజీలు ఈ వివిధ దశల్లో ఆగి ఉన్నాయి. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీ మీద ముక్తకంఠంతో దాడి చేస్తుంది. ఏమని? అసలు ఈ రాష్ట్రానికి కాలేజీలే రాలేదు, ఒట్టి ysr congress పార్టీ నాయకులు కానివ్వండి, ysr party ఎమ్మెల్యేలు కానివ్వండి, ప్రతిపక్ష నాయకులు కానివ్వండి, అన్ని అబద్ధాలే చెప్తున్నారని చెప్పి ఈరోజు అధికార పక్షం మన గొంతు నొక్కే ప్రయత్నం చేస్తా ఉంది. ఆ తరుణంలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన రాష్ట్ర ysr congress పార్టీ అధ్యక్షుడు, మన తాలూకా మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి గారి ఆధ్వర్యంలో, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఒక పార్టీ హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకున్నది. మనం ప్రతి ఊరు నుంచి ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని కోటి సంతకాలు పూర్తి చేసి మనం నిరసన ఈ సంతకాల ద్వారా నిరసన తెలియజేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ప్రధానమంత్రికి తెలియజేసి తిరిగి కాలేజీలు పునర్నిర్మాణం గవర్నమెంట్ చెయ్యాలి, గవర్నమెంటే చేపట్టాలని చెప్పి మన అధ్యక్షుల వారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీంట్లో ప్రతి ఒక్కరూ చురుగ్గా పాల్గొని, ఎందుకంటే ఈ రోజు ఒక ఆయన ఇంకొక ఆయన లైవ్ లో చెప్తున్నాడు, ఆయన డొక్క మాణిక్య వరప్రసాద్ మెడికల్ కాలేజీలు అంటే మెడికల్ వ్యవస్థ అంటే ఒక వ్యాపారం, ఆ వ్యాపారానికి నాంది పలికేందుకు, పబ్బం గడుపుకునేందుకు అవహేళనగా ysr congress పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని హేళనగా మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన కడుపు నిండుంది. ఈ రాష్ట్రంలో పేదవాడు వైద్యం చేయించుకోవాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలా, చేయించుకోవాలా? అటువంటి తరుణంలో ఉన్న రాష్ట్ర ప్రజల్ని అంత అవహేళనగా మాట్లాడిన ఆ కూటమి నాయకులకు సరైన టైంలో సరైన గుణపాఠం చెప్పేదానికి మనకు అవకాశం ఉంది. కాకపోతే మన దురదృష్టం ఏందయ్యా అంటే ఈ రోజు మనం అధికారంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నాము. ప్రతిపక్షంలో ఉన్నా సరే మన నాయకుడు మన ఎన్నుదట్టి ప్రోత్సహిస్తున్నాడు కనుక మీరంతా మంచి మనసుతో మన నాయకుడు ప్రవేశపెట్టిన ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని చురుగ్గా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు తీసుకుంటూ జై జగన్.
బాగా ఇచ్చామన్నా, అట్లా మాత్రం వేయాలి.
అందరూ కూడా మీకు ఇచ్చినటువంటి మన పాంప్లెట్ని ఒకసారి మీరు అందరూ చదివి అవగాహన చేసుకోవాల్సిందిగా, మన రాష్ట్రంలో ఏ విధంగా మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి, వివిధ దశల్లో ఉన్నాయి, అన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ చదివి అవగాహన చేసుకోండి. ఇప్పుడు మన సీనియర్ నాయకులు శ్రీ సోరా శ్రీనివాసరెడ్డి గారిని ఈ కార్యక్రమం
కూర్చోండి. ఈ పక్కరా, మీకేం తడవలే, కూర్చోండి.
ఆయన మాట్లాడతాడు
ఎందుకు ఇట్లారా, ఇటు కూర్చోండి, మాట్లాడుకో. కొన్ని పాత్రలు ఎటువంటి దిక్కు మాట్లాడితే కదా రేపు ఏడన్నా స్టేజ్ మీద మాట్లాడదానికి ఏం చాలా.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం గురించి అందరం మాట్లాడాం. ముఖ్యంగా మనం ఒకసారి గమనిస్తే ఈ ఆంధ్రప్రదేశ్లో వైద్య రంగానికి ఏ విధంగా మన దివంగత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా కృషి చేశారు అనేది ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. సోదరులారా, ఒకసారి మీరు అందరూ గమనిస్తే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు వైద్యపరంగా రాజశేఖర రెడ్డి గారు ఏ ఏ పథకాలు ప్రవేశపెట్టారో మన అందరికీ తెలుసు. ఈరోజు ఒక పేదవాడు ఒక కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళాలి అంటే లక్షలు లక్షలు ఖర్చు అయ్యి ఆ కుటుంబం అప్పుల పాలైపోయి ఆర్థికంగా చితికిపోయి సమాజంలో తిరగలేని పరిస్థితి ఉండేది ఒకప్పుడు. కానీ మన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతో పెద్ద మనసుతో ఆలోచించి ఆరోగ్యశ్రీ అనేటువంటి కార్యక్రమాన్ని, బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొని వచ్చారు. ఈ ఆరోగ్యశ్రీ అనేది పేదల పాలిట కానీ మధ్యతరగతి వాళ్ళ పాలిట ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి కూడా వర్తించి ఎన్నో కుటుంబాలు అప్పుల పాలు కాకుండా నిలబెట్టినటువంటి మంచి కార్యక్రమం ఆరోగ్యశ్రీ. ఈ పథకాన్ని భారతదేశం అందరూ కూడా అనుసరించారు. వివిధ రాష్ట్రాలు అందరూ కూడా ఆరోగ్యశ్రీని మళ్ళా ఈ కార్యక్రమం బాగుంది అనేటువంటి ఉద్దేశంతో ప్రతి రాష్ట్రం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా 108 108 మీ అందరికీ తెలుసు. కుయి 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 అనే శబ్దం వస్తే అది ఎవరు మనకు గుర్తుకొస్తారా అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తుకొస్తారు. అదేవిధంగా 104 అనేక పథకాలను ప్రవేశపెట్టినటువంటి ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ అనే పథకం ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ దగ్గర ఆర్థికంగా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నా సరే వాళ్ళందరూ కూడా మంచిగా చదువుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ప్రవేశపెట్టడంతో ఆ పథకం వల్ల అనేక మంది వైద్యులు కానివ్వండి, ఇంజనీరింగ్ ఎంతో మంది గ్రాడ్యుయేట్లు అయ్యారు. అదేవిధంగా ఈరోజు మన తండ్రి ఒక అడుగు ముందుకేస్తే తనయుడు 4 అడుగులు ముందుకేసినట్లుగా మన దివంగత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధంగా వైద్య రంగానికి కృషి చేశారు అనేది కూడా మనం అందరం ఒకసారి గుర్తు చేసుకుందాం. నాడు నేడు అనేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టి ఉన్న పిహెచ్సిలు అంటే ఉన్న ఆసుపత్రుల్ని రెనోవేట్ అంటే మళ్ళీ తిరిగి బాగా వాటన్నిటికీ సదుపాయాలు కల్పించి సరైన నిర్మాణాలు గావించి ప్రతి ఒక్క ఆసుపత్రిని కూడా తీర్చిదిద్దినటువంటి ఘనత, అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి మెడిసిన్ కానివ్వండి ప్రతిది కూడా సమకూర్చిన ఘనత మన జగనన్నది. అదేవిధంగా ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయలకు పెంచిన ఘనత కూడా మన జగనన్నది. అదేవిధంగా ఆరోగ్య ఆసరా కానివ్వండి, జగనన్న సురక్ష. జగనన్న సురక్ష అంటే ప్రతి ఇంటింటికి డాక్టర్, ఇంటింటికి డాక్టర్ని ప్రవేశపెట్టి ఆ రోగి యొక్క జబ్బేంది అవన్నీ తెలుసుకొని ప్రతి ఒక్కరికి కూడా వైద్యపరంగా సహాయం చేసినటువంటి ఘనత మన జగనన్నది. మరి ముఖ్యంగా మన పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 ఆసుపత్రులు తీసుకుని వచ్చారు. 3 మెడికల్ కాలేజీలు అంటే ఎక్కడయ్యా అంటే మన వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లాలో ఒకటి, అదేవిధంగా ఒంగోలు జిల్లాలో ఒకటి, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో 3 మెడికల్ కాలేజీలు, అనుబంధంగా 3 మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి ఒక్క పేదవాడికి కూడా అందుబాటులో ఉండేటట్టుగా తీసుకుని వచ్చారు. అదేవిధంగా మన ప్రధాన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12 మెడికల్ కాలేజీలు అంటే ప్రభుత్వ రంగంలో 12 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండేవి. కానీ మన జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు ఒకే ఒక్కసారి 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ఆ మెడికల్ కాలేజీలు కూడా కొన్ని అయితే 7 మెడికల్ కాలేజీల వరకు పూర్తయ్యాయి, కొన్ని వివిధ దశల్లో ఉన్నాయి. ప్రతిది కూడా వివిధ దశల్లో అంటే 3వ ఫ్లోర్ వరకు కానీ, ఇంకా కొన్ని కంప్లీట్ అయ్యి కానీ, కొన్ని రెడీ ఫర్ జాయినింగ్స్ కానీ ఇన్ని ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం ఎటువంటి ప్రభుత్వం అంటే మరీ దారుణమైనటువంటి అబద్ధాలు, కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి బిల్డింగ్లను కూడా ఇక్కడ ఏమీ లేవు, ఇదంతా ఏమీ లేదన్నటువంటి మంత్రుల దగ్గర నుంచి తెలుగుదేశం నాయకుల వరకు ముఖ్యమంత్రి గారు చెప్తారు ఈ రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చిందే నేను అని. ఎంత అబద్ధాలు అంటే పచ్చి అబద్ధాలు చెప్తూ ఈరోజు పేద ప్రజలందరికీ అన్యాయానికి గురి చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు 5,000 కోట్ల రూపాయలు నా దగ్గర డబ్బులు లేవు, నేను ప్రభుత్వ రంగంలో నిర్మించలేను, నేను పీపీపీ విధానంలోనే ఇస్తాను అని చెప్పి చెప్తున్నారు. 5,000 కోట్ల రూపాయలు ఈ లేవు అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి 50,000 కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణానికి ఇస్తున్నాడు. అమరావతిలో నిర్మించాలి, బిల్డింగ్లు నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో 50,000 కోట్లు నేను రెడీ చేశాను, రాబోయే 3 సంవత్సరాల్లో ప్రారంభిస్తానని చెప్తున్నాడు. మరో 50,000 కోట్ల రూపాయలు కూడా నేను ధనం వెచ్చించి నిర్మాణాలు చేస్తాను అంటున్నాడు. అంటే దరిదాపు 1,00,000 రూపాయలు ఎవరి సొమ్ము కాదు, ఇది ప్రజల సొమ్ము. ప్రజల సొమ్మును అటు పెట్టుబడి పెడుతున్నాడు. మనం పేద ప్రజలందరి తరఫున అడిగేది ఏంటంటే, నువ్వు ఆడ 1,00,000 కోట్లు పెట్టే బదులు ఇక్కడ 5,000 కోట్లు, 5,000 కోట్లు ఇస్తే ఈ నిర్మాణాలన్నీ పూర్తవుతాయి. మనం ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నెల్లూరు నగరంలో నాకు తెలిసి దరిదాపు 1000 హాస్పిటల్ ఉంటాయి. ప్రైవేట్ హాస్పిటల్లో నెల్లూరు నగరంలో దరిదాపు ఒక 1000 హాస్పిటల్ ఉన్నాయనుకుంటే, మనకు పెద్ద ఆసుపత్రి ఉంది. పెద్ద ఆసుపత్రిలో ప్రతిరోజు కూడా ఈ 1000 హాస్పిటల్కి ఎంతమంది రోగులైతే వెళ్తారో ఒక్క పెద్ద ఆసుపత్రికి అంతమంది వెళ్తారు. ఎందుకు వెళ్తారే అంటే ఆడ ఉచిత వైద్యం ఉంది, ఉచితంగా అన్ని కూడా సమకూరుస్తారనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఆసుపత్రి వైపు వెళ్తారు. కాబట్టి ఈ మధ్య మన మాజీ ఉపరాష్ట్రపతి పెద్ద శ్రీ వెంకయ్యనాయుడు గారు కూడా చెప్పారు. ఏం చెప్పారంటే, ప్రజలకు ఉచితంగా ఏది అందించాల్సిన అవసరం లేదు, కానీ విద్య వైద్యం, విద్య వైద్యం ఈ రెండు మాత్రం ప్రభుత్వ రంగంలోనే ఉండాలని వెంకయ్యనాయుడు గారు కూడా చెప్పారు. కాబట్టి దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, సీనియర్ నాయకులు, అనుభవజ్ఞులు ప్రైవేటు రంగంలో కాకుండా ప్రభుత్వ రంగంలో ఈ మెడికల్ కాలేజీలన్నీ ఉంచాలని, ఎటువంటి భేషజాలకు పోకుండా పేద ప్రజలందరికీ వైద్యం అందేటట్లు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా చక్కగా అవగాహన చేసుకోండి. అవగాహన చేసుకున్న తర్వాత మీరు వెనకాల మీకు సంబంధించిన వివరాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా వివరాలు రాసి సంతకం పెట్టవలసిందిగా దయచేసి. సరే అన్న, ఒకసారి.
ఫోటో వెనక కూడా ఎవరు సురేష్ నాగార్జున ముందుకు రండి. నువ్వు కూడా రా సురేష్, ముందుకు రా, కొద్దిగా ఇటు తిరుగు.
ఎన్ని అయిపోయింది. చెప్పిన ఒకరి వెనకాల ఒకరు.
ఓకే, చూపించండి.